కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం చాలా దారుణమని, ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ను నాశనం చేస్తున్నారని విమర్శించారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని సీపీ కోసం వెళ్తే ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయడం కరెక్టేనా అని ప్రశ్నించారు.
నిన్న మొన్న జరుగుతున్నటువంటి సంఘటన చూసినప్పుడు ఒక సీనియర్ శాసనసభ్యునిగా, హైదరాబాద్ వాసునిగా, తెలంగాణ బిడ్డగా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే హైదరాబాద్ మొట్టమొదటి హైదరాబాద్ స్థాపించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో హైదరాబాద్ అనేటటువంటిది పోలీసు పెట్టారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు. ప్రజలు ఈ రోజున తెలంగాణ ప్రజలే ఇతర ప్రాంతం నుంచి వచ్చినప్పటికి కూడా మా తరం నుంచి మాట్లాడినా అవతల తరం నుంచి మాట్లాడిన వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. హైదరాబాద్ ప్రజలందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత హైదరాబాద్ శాసనసభ్యుల మీద, తెలంగాణ రాష్ట్రం మీద. ఇది చాలా ఇవాళ ఒక్క ఎమ్మెల్యే పోయింది, రేపు ఇంకొక ఎమ్మెల్యే తయారవుతాడు. ఇట్లనే మనం శాసనసభలో కూర్చొని ప్రజల మంచి కొరకు మాట్లాడుకోవాలి తప్ప మనమే ఎమ్మెల్యేలు పోయి రౌడీలాగా మాట్లాడుకున్న ప్రయత్నం చేస్తే ఇది ప్రజలకు మంచిది కాదు. ఇది ఎందుకంటే ప్రజలు మనం నమ్ముకొని ఓట్లేదు గెలిపించారు. ప్రజలు ఐదేళ్ళు మనం కాపాడమని చెప్పి, మన అభివృద్ధి చేయండి, మనం కాపాడని చెప్పి మనం ఓటేసినటువంటి ప్రజలను ఈరోజు భయభ్రాంతులు చేయడం అనేది చాలా బాధ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.